అందరికీ నమస్కారం. నా పేరు పాముల హరి, పుంగనూరు నియోజకవర్గం, janasenaparty. ముఖ్యంగా ఈరోజు ఎందుకు లైవ్ ఈ రికార్డింగ్ చేయాలనుకున్నామంటే, మన ఎక్స్ మినిస్టర్ రోజా గారి గురించి కొన్ని చెప్దామనేసి మీ ముందుకు వస్తున్నాను. దయచేసి ఏమన్నా తప్పులుంటే క్షమించండి. మేము మాట్లాడేసినాక యాక్చువల్గా ఏమరా అంటే, మా అధ్యక్షులు చెప్పినది ఏమరా అంటే, మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడద్దండి, మహిళల్ని మీరు గౌరవించాలి కానీ మీరు తప్పు మాట్లాడకూడదు అని చెప్పినారు. కాకపోతే ఏమరంటే మా మినిస్టర్, ఎక్స్ మినిస్టర్ రోజమ్మ ఏం మాట్లాడిందంటే, మాకు ఏది మాట్లాడినా ఆమెతో మేము గౌరవిస్తాము, కాకపోతే ఏమంటే జనసేన కూలీలకి చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దావోస్కి వెళ్ళినారు, నిజమే, వాళ్ళు వెళ్ళినారు. వాళ్ళు వచ్చేంతవరకు తిరిగి వచ్చేంతవరకు వెయిట్ చేయాలి కదా, వాళ్ళు ఏం తెస్తున్నారు ఏమి అనేది మీరు వాళ్ళు ప్రెస్ మీట్ ఏక ముందునే మీరు ఏమీ తేలేదు, పవన్ కళ్యాణ్ ఎందుకు పిలుచుకోలేదు, మీకెందుకండి అవంతా, పిలుచుకుపోతారో పిలుచుకోరో మీకెందుకు అవంతా? రాష్ట్రం సుపరిపాలన బాగా జరుగుతుందా లేదా, గ్రామీణ అభివృద్ధి ఎట్లుంది, అది ముందడుగులో పోతా అన్నది. మీరు ఇవి చూడండి, రాష్ట్రం ఏమి ఇప్పుడేమన్నా అల్లకల్లోలం అయిపోతుందా, మీరు ఎందుకు అలాంటి మాటలు మాట్లాడతారు? ఏదో ఒకటి ఎత్తి మాట్లాడాలనేది మీ ఉద్దేశము. దాంట్లో ఓకే, మీరు ఓడిపి పాపము దే చాలా దీంట్లో ఉన్నారు కాబట్టి మీరు ఏదైనా మాట్లాడచ్చు. కాకపోతే ఏమరా అంటే, మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని janasenaparty రెండు వేల పద్నాలుగు నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి మేము కూలీలే, మీరు చెప్పిండేది నిజమే, మేము కూలీలు, janasenaparty కూలీలు. janasenaparty కూలీలు అంటే ఏమో తెలిసిన, ఒక యజమానిని నమ్ముకున్నాక కూలీ ఎక్కడా పోడు, అది మా వ్యక్తిత్వం. మేము మా ఓనర్ janasenaparty అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మాకు ఓనర్, మేము కూలీలు, ఆయన దగ్గరే మేము పనిచేస్తున్నాం. మాకు పదవుల వ్యామోహము మీ పార్టీలో మాదిరిగా వస్తానట్లే మాకు అవ్వండి ఇవ్వండి అని మేము అడగల, మేము జస్ట్ కూలీలే, మేము పనిచేస్తామంతే. ఓట్ బ్యాంకింగ్ మీ మాదిరిగా దొంగలించుకోవాలి, నీ మాదిరిగా పార్టీలు మారలా, రంగులు మార్చలా. నువ్వు ఎన్ని పార్టీలకు మారినావు తెలిసినా పోతే పని, అది గుర్తించుకో ఫస్ట్. అది గుర్తించుకున్నప్పుడు నువ్వు కూలీ అనే గుర్తు నీకు రాదు. మేము కూలీలు అంటే ఏమంటే, కూలీ అనేవాడు నిజాయితీగా ఉంటాడు, నీతిగా ఉంటాడు, నిబద్ధతతో ఉంటాడు, ప్రజాస్వామ్యాన్ని కాపాడేవాడే కూలీ. ఎటువంటి దొంగ దొంగ పనులు పీక్కునేటి అట్లాంటివి ఉండవు, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర లాక్కునేటివి ఉండవు. నీలాంటి మధ్యలో వచ్చే నాయకురాళ్ళు ఏమవుతారంటే, వాళ్ళకి వీళ్ళకి మోసం చేసి లాక్కొని పోయే వాళ్ళు. మేము నిజాయితీగా ఇప్పుడు కూడా చెప్తున్నాం, మేము జనసేన కూలీలే, నువ్వు చెప్పినట్లు మేము కూలీలే. అందుకే ఈరోజు రాష్ట్రం సురక్షితంగా ఉంది. ఎందుకు చేయనామంటే కూలీలు నిజాయితీగా ఉంటారు కాబట్టి ఈరోజు పని చేసినాం, హండ్రెడ్ హండ్రెడ్ స్ట్రైక్ గెలిపించుకున్నాం. ఇది మా జనసేన కూలీలు అంటే ఏమి అనేది. నువ్వు కూలీ అయినంత మాత్రాన్ని మేమేం కూలీలు కాదు. కాకపోతే గుర్తుపెట్టుకోండి, మా కార్యకర్తలకు ఉండేంత నీతి నిజాయితీ మీలో ఉండింటే ఈరోజు మీరు గెలిచింటారు. అడుక్కున్నావు కదా నువ్వు జగన్మోహన్ రెడ్డిని, ఒక్కసారి నన్ను ఎమ్మెల్యే చేయండి అన్నయ్యా, ఏమి నిన్ను జీవితాంతం నేను అభిమానిస్తా ప్రేమిస్తాను అని చెప్పినావు కదా, అది నీ బతుకు. ఎందుకంటే అది కూడా మేము మాట్లాడలేము మహిళ కాబట్టి, కాకపోతే మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి మాట్లాడుతున్నాము. దయచేసి ఇలాంటివి చాలా వక్రీకరించి మాట్లాడినావు పవన్ కళ్యాణ్ గురించి. అందుకే అసెంబ్లీ గేట్ తాకమను చూద్దు అంటే నీ బతుకి ఇప్పటికి లాస్ట్కి ఏడున్నావు తెలిసిన, నగిరిలోకి వచ్చేదానికి లేదు నీ బతుకు. ఇది నీ బతుకు. మా అధ్యక్షులు ఏదైతే చెప్తున్నా అవి మాట్లాడాల్సి వచ్చేస్తుంది, దయచేసి క్షమించండి. మహిళలు మేము ఎక్కువ మాట్లాడము, అవి వచ్చేస్తున్నాయి ఫ్లోలో. మహిళలకి మేము మరీ మరీ చెప్తున్నాం, మీరు కూడా దయచేసి మా పవన్ కళ్యాణ్ గారిని కానీ ఏది కానీ మీరు వక్రీకరించి మాట్లాడదండి. ఆయన స్టామినా ఏమి, ఆయన శక్తి ఏమి మీరే చూసినారు, దేశమే చూసింది, రాష్ట్రంగా దేశం చూసింది. బాగా గుర్తించుకోండి. మహారాష్ట్రకు భయ ఏం చేసుకొని వచ్చా, తిరిగిండే అవన్నీ గెలిపించుకొని వచ్చా. నీ మాదిరిగా మనం ఎప్పుడు ఐరన్ లెగ్గని కాదు, మా అధ్యక్షులు ఆడబోతే ఆడ గోల్డే, అది గుర్తుపెట్టుకో ఎప్పటికైనా. ఈసారి మీరు చెప్పినారు కదా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళదు, ఏంటి పిలుచుకోలేదు, లోకేష్ గారు ఏమన్నా ఇదే, లేదంటే లోకేష్ గారు తక్కువ, చంద్రబాబు నాయుడు ఎందుకు వెళ్ళదు. ఒకరి దగ్గర మేము పనిచేయేంత మాకు లేదు. మా అధ్యక్షులు ఏదైతే చెప్తే అదే వింటాము. మా అధ్యక్షులు కరెక్ట్గా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా కరెక్ట్గా ఉన్నారు, వాళ్ళు వాళ్ళు బాగున్నారు. మీరు ఎందుకు మధ్యలో ఇట్లా వచ్చేసి ఏదో ఒకటి పెడదాము, వాళ్ళని విడదీద్దాము ఈ ఆలోచనలో ఉన్నారు. ఇది మానుకోండి దయచేసి, ఇది మారదు, ఏమీ కాదు. కూటమి అనే ప్రభుత్వము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్లో సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అది కూడా మీ మీ ముందుకి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా జరుగుతుంది. ఏమి మీరు దయచేసి రోజా గారు నెక్స్ట్ మీకు ఎమ్మెల్యే సీట్ ఉంటుందో లేదో అది గుర్తించుకోండి ఫస్ట్. ఎందుకంటే నగిరిలో మీరు చేయండేటివి మంచిగా చేయంటే మిమ్మల్ని గెలిపించుంటారు, లేదంటే ఇదే మీ పరిస్థితి. కాబట్టి నోటి దూల అనేది తగ్గించుకోండి. ఎందుకంటే మిమ్మల్ని అడగలేము, కానీ చెప్తాను, మీ గురించి మాకు అంతా తెలుసు. అంతా తెలుసుంటే మీరేమన్నా నా పర్సనల్గా ఏమన్నా మాకు తెలుసునా అంటే, మేమేదో మీ పక్కన వలసపల్లి అనే మదనపల్లి దగ్గర వలసపల్లి అనే గ్రామంలో మీరు పుట్టినారంట, అది ఇదే మాకేదో చెప్పిండ్రి, దాన్ని బట్టి మేము చెప్తున్నాం అంతే. మీరు దయచేసి పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి మాట్లాడద్దండి. అట్ the same time కూటమి ప్రభుత్వాన్ని తక్కువ చేయొద్దండి. ఎందుకంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్లో ప్రజలకు మేలు చేస్తున్నాం.
మళ్ళా.